హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు మా మమ్మీ gongura chutney చేస్తుంది.
ఈ gongura chutney టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే కొద్దిగా గోంగూర తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా పల్లీలు వేసుకొని పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి శనగపప్పు, అలాగే కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని వీటినంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్న టమోటాలు వేసుకోవాలి. మీకు టమోటా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ టమాటా కూడా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర అంతా వేసుకొని వీటిని కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర అంతా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని చల్లారబెట్టుకున్న గోంగూర మిక్స్ అంతా వేసుకోవాలి. ఇందులోకే ముందుగా వేయించి చల్లారబెట్టుకున్న శనగ్గింజలు కూడా వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని వీటిని మరీ మెత్తగా లేకుండా మరీ బరకగా లేకుండా మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే అలా తిన్నా కూడా బాగుంటుంది. పోపు కోసం అయితే అదే ప్యాన్లోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని 70% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీ అంతా వేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.